Welcome to channel. ఈరోజు నేను మీకు మామిడికాయ తురుము పచ్చడి చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక మామిడికాయని తీసుకున్నాను. మనం దీన్ని సన్నగా ఈ విధంగా తురుముకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఒక మామిడికాయని నేను ఈ విధంగా తురుముకున్నాను. ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా నేను మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో నేను ఇలాంటి గెరిటతో రెండు గెరిటలు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా చాలా తక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చిని కట్ చేసి ఈ విధంగా వేసుకోండి. ఎండుమిర్చి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని మొత్తం నూనె చల్లారబెట్టుకోవాలి. నూనె చల్లారిన తర్వాత మనం తురుము పెట్టుకుని కారం కలుపుకున్న అందులో మనం తిరగమాత పెట్టుకున్న ఆవాలు, నూనె, కరివేపాకును వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. మనం ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈజీగా టేస్టీగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి. సింపుల్గా మనం మామిడికాయ తురుము పచ్చడి అప్పటికప్పుడే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.